అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో పచ్చి పాలకూరతో చపాతీ ఎలా తయారు చేసేద్దామో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా శుభ్రంగా కడిగిన ఒక కట్ట పాలకూరని తీసుకొని నీళ్ళేమీ యాడ్ చేయకుండా మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. తర్వాత చపాతీ కోసము ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండిని, ముందుగా గ్రైండ్ చేసుకున్న మెత్తటి పాలకూర పేస్ట్, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చపాతీ పిండి మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా మనకి వాటర్ ఏమైనా అవసరమవుతాయి అనుకుంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండి మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం ఒక 30 నిమిషాల వరకు నానబెట్టుకుందాం మూత పెట్టి. సో నేను ఇలా 30 నిమిషాలు నానబెడుతున్నానండి. 30 నిమిషాల తర్వాత చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా ఉందో మీరే చూడండి, నేను చెక్ చేసి చూపిస్తున్నాను. సూపర్ సాఫ్ట్ అయితే వచ్చిందండి నాకు ఈరోజు చపాతీ మిశ్రమం అయితే. సో ఇప్పుడు ఈ చపాతీని చిన్న చిన్న చపాతీ ఉండలుగా చేసుకొని చపాతీలు చేసుకోవడం. దీనికోసం ఒక పీట పెట్టుకొని దానిపైన కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీ మిశ్రమాన్ని పెట్టుకొని దానిపైన కూడా కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీని స్లోగా ఈవెన్గా అన్ని సైడ్స్ స్ప్రెడ్ అయ్యేలాగా మనం రోల్ చేసుకోవాలండి. ఇలా స్టిక్ అవుతుంది అనుకున్నప్పుడు మనం కొంచెం కొంచెంగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీని చేసుకుంటే మనకి ఆ చపాతీ మిశ్రమం అనేది కర్రకు అనేది స్టిక్ అవ్వకుండా ఈవెన్గా ఈజీగా స్ప్రెడ్ చేస్తుంది అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు నేను అన్ని సైడ్స్ ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను, చపాతీని రోల్ చేసుకుంటున్నాను. సో మనకి ఈవెన్గా ఇలాగా మనం తిప్పుకుంటూ చేస్తూ ఉంటే మనకి షేప్ కూడా వస్తుందండి. ఎలాంటి బౌల్స్ కానీ ప్లేట్స్ కానీ యూస్ చేసుకోకల్లా షేప్ కోసము. సో ఇలా ఈవెన్గా ఒక అరంగుళం మందం వరకు చపాతీ చేసుకోవాలి. ఆ చపాతీ నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నా. తర్వాత మళ్ళీ పొడిపిండి, మళ్ళీ చపాతీ, దానిపైన కొంచెం పొడిపిండి వేసుకొని మళ్ళీ చపాతీని సేమ్ ప్రాసెస్లో నేను చపాతీ ఒత్తుకుంటున్నానండి. అలా అన్ని చపాతీలు నేను సేమ్ ప్రాసెస్లో రోల్ చేసుకున్నాను. అండ్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను అనమాట. సో నేను ఫైనల్గా అన్ని చపాతీలు చేసేసి ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయ్యాకే చపాతీ కాల్చుకోండి. సో నాకు పెనం ఇక్కడ హీట్ ఎక్కువైపోయింది. సో నేను చపాతీ వేస్తున్నాను. చపాతీ వేసేటప్పుడు నేను ఒక చిన్న ట్రిక్ కూడా చెప్తున్నానండి ఇక్కడ. ఏం లేదు, మనం ఫస్ట్ చపాతీని ఒక 1 మినిట్ వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి వన్ సైడ్. సో అటు సైడ్ రోస్ట్ అయింది, నేను మళ్ళీ తిప్పాను. తిప్పాక కూడా ఇంకొక సైడ్ కూడా నేను ఒక 30 సెకండ్స్ వరకు డ్రై రోస్ట్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఫింగర్స్తో చపాతీని అలా తిప్పుతూ ఉంటే అన్ని సైడ్స్ అన్ని ప్లేసెస్లో ఈవెన్గా మనకి చపాతీ అనేది కాలుతుందండి. ఇలా డ్రై రోస్ట్ మీద కాలుస్తున్నప్పుడు మనకి ఇలా పొంగుతూ ఉంటుంది చపాతీ. సో అలా పొంగడం స్టార్ట్ అయినప్పుడు మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఆయిల్ అప్లై చేసి కాలుస్తున్నానండి ఇప్పుడు చపాతీ. సో వన్ సైడ్ అప్లై చేశాను, ఒక 30 సెకండ్స్ వరకు కాలుస్తున్నా. మళ్ళీ సెకండ్ టైం సెకండ్ వైపుకి టర్న్ చేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేసి సెకండ్ వైపు కూడా కాల్చుకున్నాను. చూడండి, నాకు చపాతీ ఈవెన్గా కాలింది. ఇలాగే ఇంకొక చపాతీ కూడా సేమ్ ప్రాసెస్లో నేను వేయించుకుంటున్నానండి. ఫస్ట్ డ్రై రోస్ట్, తర్వాత ఫింగర్స్తో మనం సర్కిల్ వైజ్గా తిప్పుకోవడము, తర్వాత ఆయిల్ అప్లై చేయడము. అప్లై చేశాక చపాతీ అనేది ఈవెన్గా కాలుతుంది. సో కాలిన చపాతీని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా అన్ని చపాతీలు నేను చేసేసుకున్నాను అండి. ఇప్పుడు సైడ్ డిష్గా నేను సింపుల్ Raita చెప్తానండి. దానికోసము మనం మంచిగా చిలికిన పెరుగుని తీసుకోవాలి. అంటే మనకి ఎలాంటి గడ్డలు లేకుండా స్మూత్ పేస్ట్ లాగా ఉండాలి. మనం ఆ స్పూన్తో కలబెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు పెరుగు, దానికి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు జీలకర్ర పౌడర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా బాగా స్పూన్తో కలబెట్టుకోవాలి. అంతే అండి, సింపుల్ టేస్టీ Raita. ఈ నవరాత్రుల టైంలో వితౌట్ ఆనియన్స్కి సరిపోతుంది మనకి ఈ Raita కూడా. సో టేస్టీ టేస్టీ పాలకూర chapati and simple Raita ready అయిపోయిందండి. మరొక్కసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.